సందర్భంగా అమ్మవార్ల దర్శనానికి భక్తులు పోటెత్తారు. మొదట జంపన్న వాగులో పుణ్యస్నానం ఆచరించి సమ్మక్క సారలమ్మ అమ్మలను భక్తులు దర్శించుకుంటారు. చీర, కొబ్బరికాయలు, బెల్లంతో మొక్కులు చెల్లించుకుంటున్నారు. మేడారం నుంచి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ తిరుపతి అందిస్తారు.
మహాజాతరలో తొలిఘట్టమైన సారలమ్మ రాక కోసం భక్తులంతా ఎదురు చూస్తూ మేడారం అంతా ఇప్పటికే జనసంద్రంగా మారిన పరిస్థితి. ప్రస్తుతం మనం చూడొచ్చు విజువల్లో కూడా భక్తులంతా ముందస్తుగానే వచ్చి అమ్మవారికి మొక్కులు చెల్లిన పరిస్థితి కనబడుతుంది. ఈ రోజు నుంచి నాలుగు రోజుల పాటు మేడారం మహాజాతర అత్యంత వైభవపేతంగా జరిగేందుకు అధికారులు అన్ని సిద్ధం చేసినటువంటి పరిస్థితి. ఈ రోజు సాయంత్రం కన్నెపల్లి నుంచి సారలమ్మను ఆదివాసీ పూజా కార్యక్రమాలు నిర్వహించిన తర్వాత జంపన్న వాగు మీద కూడా మేడారంలోని గద్దెల ప్రాంగణానికి చేరబోతున్నారు. ఈ ఈ ఆవిష్కృత ఘట్టంతో కూడా మేడారం మహాజాతరలో తొలి ఘట్టం పూర్తయినట్టుగా ఆదివాసీ పూజలు చెప్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. అయితే ఈ సారలమ్మను సాయంత్రం తీసుకొచ్చేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. సారలమ్మతో పాటు పగిడిద్దరాజు, గోవిందరాజు కూడా ప్రతిరూపాలు మేడారం గద్దెలపై ప్రదర్శించబోతున్నటువంటి ఆ కార్యక్రమానికి సమయం సమయం ఆసన్నమైందనే చెప్పుకోవాలి. మేడారం అంతా కూడా ఇప్పటికే జనసంద్రంగా మారి పరిసర ప్రాంతాలంతా కూడా సమ్మక్క సారలమ్మ జై జై అంటూ కూడా మారుమోగుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఒక మేడారం అంటే కుగ్రామంగా ఉంటుంది, కానీ ఇప్పుడు మేడారం మహాజాతరలో సమ్మక్క సారలమ్మ అమ్మవార్లు వనం వీడి జనంలోకి రాబోయేటువంటి సమయం రాబోతున్నటువంటి నేపథ్యంలో భక్తులంతా కూడా వచ్చి అమ్మవార్లను దర్శించినటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. అమ్మవార్లకు బంగారాన్ని నైవేద్యంగా సమర్పిస్తూ ఇటు బెల్లం బంగారంగా పిలుస్తారు. భక్తులంతా కూడా చీరే ఇవన్నీ కూడా మొక్కులు సమర్పించుకుంటారు. అమ్మవార్లను మొక్కులు చెల్లించుకుంటే కుటుంబం కావచ్చు అంత ఆరోగ్యాలు బాగుంటాయి, మంచి జరుగుతున్నటువంటి నమ్మకం కొద్దీ పెద్ద ఎత్తున భక్తులు వచ్చేటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. ఈ నేపథ్యంలో ముందస్తుగానే భక్తులు ఇక్కడికి వచ్చి మొక్కులు చెల్లించినటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. మేడారం మహాజాతర అంటేనే అమ్మ ఎక్కడి నుంచి వచ్చారు, ఎట్లాంటి పూజలు చేస్తారు, ఎట్లా?
మేము వచ్చేసి హైదరాబాద్ నుంచి వచ్చాం సార్. మేడారం సమ్మక్క సారక్క మా చిన్నప్పటి నుంచి వస్తూనే ఉన్నాం. చాలా జైతుకు జరుగుతుంది, అన్ని విధాలుగా బాగుంది, సౌకర్యం చాలా బాగుంది, పోలీస్ ప్రొటెక్షన్ చాలా బాగుంది, అన్ని విధాలుగా మంచిగా జరుగుతుంది. ఆ తల్లి వేడుక మొక్కులన్నీ అన్ని అన్ని విధాలుగా అందరికీ చెల్లిస్తుంది. మేము కూడా ఇచ్చిన మాట ప్రకారంగా అట్లే అమ్మవారి దర్శనాలు చేస్తూనే ఉన్నాం. అన్ని విధాలుగా బాగానే ఉంటుంది.
ప్రతి సంవత్సరం వస్తూనే ఉన్నాం ఇక్కడికి.
ప్రతి సంవత్సరం వస్తూనే ఉన్నాం. మాలాంటి కోయరాజులందరికీ, ఆదివాసులందరికీ ఆ అమ్మవారు వెలవేలు వెళ్ళిపోయి ఉంటుంది. ఆమె వల్లనే కొన్ని మంది గ్రామస్తులందరూ బతుకుతున్నారు. ఆ తల్లి ఆశీస్సులు అందరికీ ఉండాలి. ఈ యావత్ ప్రపంచం అంతా చల్లగా ఉండాలి.
అమ్మ ఈ నాలుగు రోజుల పాటు ఇక్కడనే ఉంటారా, ఎట్లా ఉంటుంది జాతర అంతా?
ఇక్కడే ఉంటాం, సరదాగా ఉంటుంది. పిల్లలతో మాతో అందరూ బాగానే ఉంటుంది, బాగానే ఉంటాం, వండుకుంటాం, సరదాగా తింటాం, ఆడతాం, ఇక్కడే ఉంటాం, బాగుంటుంది. ఈ తిరునాళ్ళు బాగా ఉంటుంది. మాట్లాడండి.
ఆ జాతరలో భక్తుల అభిప్రాయం అయితే అమ్మ ఎట్లా ఉంటుంది మేడారం సమ్మక్క సారలమ్మ అంటే మీ అప్పుడు ఎట్లుండేది, ఇప్పుడు జాతర ఎట్లుంది? ఈడ
ఇప్పుడు బాగున్నది. ఇప్పుడు చాలా మంది వస్తారు, మంచిగా ఉన్నది.
ఈడ ఎన్ని రోజులు ఉంటారు మీరు ఈడ?
ఇక.
మరి చెప్పండి, మీరు ఎట్లా ఉందన్న ఇక్కడ అంత మేడారం మహాజాతర? ఇలా సారలమ్మ అమ్మవారు సాయంత్రం గద్దెల మీదకి రాబోతున్నారు కదా, ఇక్కడ వచ్చి దర్శనం చేస్తున్నారు, ఏం చెప్తారు?
పోయిన సంవత్సరంతో పోలిస్తే, గత రెండు సంవత్సరాలతో పోలిస్తే అభివృద్ధి చాలా బాగుంది. ఇక్కడ వచ్చే భక్తులకు సౌకర్యాలు కూడా చాలా చక్కగా ఉన్నవి. ఈ సందర్భంగా నేను కాంగ్రెస్ గవర్నమెంట్ని ఏమంటున్నా అంటే, పోయినసారి కంటే ఈసారి భక్తులకు రోడ్లు కానీ, వాహనాల పార్కింగ్ కానీ, వాళ్ళు స్నానం చేయడం కానీ అన్నీ కూడాను చాలా చక్కగా ఉన్నవి. ఈ విధమైన వాతావరణం కల్పించడం వల్ల మేము ఒకటే రోజు ఉందాం అనుకున్నాము, కానీ ఈ వాతావరణం మాకు బాగా నచ్చి రెండు రోజులు ఇక్కడ ఎంజాయ్ చేయాలని అనుకుంటున్నాము. మరి మన తెలంగాణ ప్రజలందరికీ, మన పక్క రాష్ట్ర ప్రజలందరికీ కూడాను ఈ సమ్మక్క సారలమ్మ దయ ఉండి అందరూ క్షేమంగా ఉండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుచున్నాను.
అమ్మ మీరు చెప్పండి, ఎట్లా అమ్మవారిని ఎట్లా కొలుస్తారు, ఎటువంటి పూజలు చేస్తారు, ఎట్లా ఉంటుంది జాతర అంటే అంతా ఇక్కడ చెప్పండి అమ్మ.
సమ్మక్క సారక్క తల్లికి వందనాలు. మేము ప్రతి టూ ఇయర్స్ ఒకసారి చాలా ఎంజాయ్ చేస్తాం. మా ఫ్యామిలీ
ఎట్లా అంటే మీరు చిన్నప్పుడు ఎట్లుండే జాతర మీ ఇంటి దగ్గర కావచ్చు, సమ్మక్క అమ్మవారిని చేయడం, పూజలు ఎంత
అంత గుర్తు లేకపోయేది. ఇప్పుడంటే మేమందరం కలిసి రావడం వల్ల మంచిగా అనిపిస్తుంది. మా బావలు మా బావలు మా తోటి కోడళ్ళు పిల్లలతో సహా వస్తాం కాబట్టి సహపంక్తి భోజనం చేసి మంచిగా ఎంజాయ్ చేస్తాం.
ఇది ఆ భక్తులు ఇది ఆ కుటుంబ సభ్యులంతా కలిసి మేడారం మహాజాతరకు చాలా ఆనందంగా ఉంటుంది. సమ్మక్క సారలమ్మ అమ్మవార్లను దర్శించుకునేందుకు చాలా ప్రీతిపాత్రంగా పూజా కార్యక్రమాలు కొనసాగిస్తాం. బెల్లం కావచ్చు, మిగతా చీర కుంకుమ భరణి రూపంలోనే పూజా కార్యక్రమాలు కొనసాగడం కూడా భక్తులు చెప్పినటువంటి ఆ పరిస్థితి కనబడుతుంది. మనం ఒకసారి విజువల్లో చూడొచ్చు. మొదటగా ఆ సమ్మక్క ఆ గద్దె దగ్గర పూజలు చేసి ఆ దర్శించిన తర్వాత నేరుగా క్యూ లైన్లో కూడా సారలమ్మ అమ్మవారికి భక్తులంతా కూడా పూజలు చేసేందుకు వెళ్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇటు మేడారం మహాజాతర నేపథ్యంలో భక్తులు ఎక్కువ సంఖ్య వస్తారు కనుక అటు నుంచి ఒక queue line, left side right side నుంచి ఒక క్యూ లైన్ క్యూ లైన్ ఏర్పాటు చేసి భక్తులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా కూడా దర్శనం కలిగేందుకు అధికారులు అన్ని ఏర్పాటు పూర్తి చేసిన పరిస్థితి కనబడుతుంది. మొత్తం మేడారం గద్దెల ప్రాంగణం దగ్గర చూడొచ్చు, భక్తులు మొత్తం కూడా ఇటు బంతి పూలతో కావచ్చు, లైట్లతో ప్రాంగణం అంతా కూడా అలంకరించినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఈసారి మేడారం జాతరకు వచ్చిన భక్తులు మొక్కులు చెల్లించుకునేందుకు మామూలుగా ఈ హుండీలతో పాటు కూడా డిజిటల్ హుండీలను ఏర్పాటు చేశారు. డిజిటల్ హుండీలు ఉన్నాయి, ఇటు ఈ ఈ హుండీలు ఉన్నాయి. ఎవరైనా భక్తులు వచ్చేవారు మేడారం బెల్లం సమర్పించుకునేందుకు వీటికి సంబంధించి కూడా మొక్కులు చెల్లించుకునేందుకు బెల్లాన్ని మీ సేవలోకి వెళ్ళి అప్లై చేసుకుంటే కిలోకు చొప్పున అరవై రూపాయలు తీసుకుని అక్కడ నుంచి నేరుగా మళ్ళీ మేడారంకు భక్తుల బంగారాన్ని బెల్లం తీసుకొస్తారు. మళ్ళీ ఆ పోర్ట్ పోస్టల్ ద్వారా కూడా తిరిగి భక్తులకు అప్పగించుకునేందుకు అధికారులు సిద్ధం చేసినటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. మేడారం మహాజాతరలో రెండు కీలక ఘట్టాలు ఈరోజు సాయంత్రం సారలమ్మ గద్దెలపైకి ప్రదర్శించబోతున్నారు. మొత్తం కూడా ఆదివాసీ సాంప్రదాయాల పూజ ప్రకారం సారలమ్మ గద్దెల మీద ప్రదర్శించబోతున్నారు. పగిడిద్దరాజు, గోవిందరాజు సారలమ్మ సాయంత్రం గద్దెల మీదకి చేరుకుంటారు. కెమెరా పర్సన్ పవన్తో Tirupati, prime nine news, Medaram.